Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే నా కిరీటాన్ని తాకు, నీకు రాబోయే శుభవార్త విని అందుకో, ఈ సాయి మీద నమ్మకం ఉండి వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొస్తున్నారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనల్ని కిరీటం తాకమంటున్నారండి. బాబాగారి కిరీటాన్ని తాకి ఈ యొక్క బాబాగారి సందేశాన్ని వినండి. తప్పకుండా మీరు అతి త్వరలో మంచి శుభవార్త అనేది వింటారు. బిడ్డా, నీకు ఏం కావాలో నాకు తెలుసు. నువ్వు కోరుకున్నది నీకు అందించాలని నువ్వు ఆశపడుతున్నావు. ఈరోజు నా కిరీటాన్ని తాకిన నువ్వు తప్పకుండా ఆ శుభవార్త, నువ్వు నీ కోరిక తీరబోయే శుభవార్తని నువ్వు అందుకుంటావు. నీకు ఎన్నో రోజులుగా ఈ కోరిక తీరలేదు అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, ఆ కోరిక తీరుతుందమ్మా. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది తప్పకుండా జరుగుతుంది. ఇక మరొక విషయం ఏంటి అంటే, నువ్వు ఒక విషయం విడిచి మరొక విషయాన్ని జారి దాంట్లోకి వెళ్ళిపోతున్నావు. అది పని అయినా సరే, మనసైనా సరే, బంధమైనా సరే, ఏదైనా సరే ఈజీగా మారిపోతున్నావు బిడ్డ. అలా ఎప్పుడూ ఉండకూడదు. నువ్వు ఇప్పటిదాకా కోరుకున్నది, బాబా నాకు ఒక్కసారైనా సరే దర్శనం ఇవ్వు అని చెప్పి కోరుకుంటున్నావు. సాయినాథుని దర్శనమిస్తే నాకు అంతా మంచి జరుగుతుంది అని నువ్వు ఆశపడుతున్నావు. ప్రతిసారి కూడా నేను నువ్వు పిలిచినప్పుడల్లా నీ దగ్గరే ఉంటున్నాను. ఏదో ఒక రూపంలో నీకు దర్శనమిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు గుర్తించలేకపోతున్నావమ్మా. కానీ నీ కోరిక, నీ ఆశ, నువ్వు అనుకున్నది తీరలేదు అనే ఒక మనోభావన అనేది నీలో ఉండటం వల్ల నన్ను గ్రహించలేకపోతున్నావు. నీ కష్టాలు కావచ్చు, నీ బాధలు కావచ్చు, నీ సమస్యలు కావచ్చు, నీకున్న దిగులు కావచ్చు, నన్ను చూడకుండా నీ కళ్ళను మాయపొర కమ్మేస్తుంది బిడ్డ. నువ్వు ఏదైతే అనుకుంటావో అది గట్టిగా ప్రయత్నించు, అది గట్టిగా సంకల్పం చేసుకో, తప్పకుండా అది నీ దగ్గరకు వస్తుంది. అది నీకు డబ్బైనా సరే, నగలైనా సరే, స్థలమైనా సరే, ఇంకా నిన్ను విడిచిపోలేని బంధమైనా సరే. ఎందుకంటే ఉదాహరణకు నీకు ఒక చిన్న కథ కూడా చెబుతున్నాను తల్లి. చాలా చిన్న కథ, శ్రద్ధగా విను, నీకే అందులోని పరమార్థం అర్థమవుతుంది. ఒక చెట్టు కింద ఒక సన్యాసి కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ దారిని పోతున్న ఒక యువకుడు, స్వామి నేను భగవంతుని చూడాలి అని ఆశపడుతున్నాను, నాకు భగవంతుని చూపిస్తావా స్వామి అని ఆ సన్యాసిని కోరగా, సన్యాసి నిజంగా నువ్వు భగవంతుని చూడాలనుకుంటున్నావా అంటాడు. అవును, నేను భగవంతుని చూడాలి, నువ్వు చూపించగలవా, ధన్యవాదాలు చెప్పుకుంటాను, నాకు తప్పకుండా చూపించు అని చెప్పి వెంటనే ఆ యువకుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాడన్నమాట.
అప్పుడు వెంటనే ఆ సన్యాసి ఆ యువకుడి తల పట్టుకొని పక్కనే ఉన్న ఒక చెరువులో నీళ్ళల్లో ముంచుతారు. గట్టిగా అదిమేస్తాడు ఆ నీళ్ళల్లో తల. గిలగిలా కొట్టుకుంటాడు. చాలా బాగా తల విడిపించుకోవాలని ప్రయత్నిస్తాడు. కానీ ఒక అర నిమిషం అయ్యాక తలని తానుగానే, అంటే ఆ సన్యాసి వచ్చి పైకి లేపుతాడు. అప్పుడు బాగా ఊపిరి పీల్చుకొని, ఏంటి స్వామి ఇలా చేశారనగానే, నీకు ఉన్న ఈ నీళ్ళల్లో నీ మొహం నీ తల పెట్టేశాను కదా, ఈ అర నిమిషం నువ్వు ఏం కోరుకున్నావు అంటే, నాకు గాలి కావాలి, నేను ఈ పరిస్థితి నుంచి తప్పుకోవటానికి అవసరమైన గాలి కావాలి, నాకు ఊపిరి ఆడకుండా ఉన్నందువల్ల నా ప్రాణం పోయేలాగుంది, కాబట్టి నాకు ఇప్పుడు గాలి కావాలి అని కోరుకున్నాను అంటాడు. అప్పుడు నువ్వు భగవంతుని చూడాలనుకొని సంకల్పించుకున్నావు, కానీ భగవంతుని కోరలేదే అంటాడు. అయితే నీకు ఇప్పుడు భగవంతుడు ముఖ్యమా గాలి ముఖ్యమా? నాకు గాలే ముఖ్యం స్వామి అనగానే, సరే అయితే ఇంటికి వెళ్ళు, ఎప్పుడు నువ్వు పూర్తిగా భగవంతుడు మాత్రమే కావాలి అనుకుంటావో అప్పుడు రా చూపిస్తాను అని చెప్పి ఆ సన్యాసి ఆ యువకుడిని పంపించేస్తాడనమాట. ఇది చాలా చిన్న కథ అయినా ఇందులో పరమార్థం మనం తెలుసుకోవాలండి. ఏది కూడా మనం ఒక నియంత్రంగా సంకల్పం అనేది మనలో బలంగా నాటుకుపోదు. ఒక అవసరాన్ని బట్టి ఆ సమయంలో మనకున్న అవసరాన్ని బట్టి మన కోరిక, ఆలోచన అనేది మారిపోతూ ఉంటుంది. మనకు డబ్బంటే ఆశ, నగలంటే ఆశ. ఆ నగల కోసం డబ్బు కోసం సంపాదిస్తూ ఉంటాం. కానీ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మనకు వీటన్నిటికంటే ప్రాణమే ముఖ్యం అనిపిస్తుంది. ఇవేమీ వద్దు, నాకు ప్రాణమే ముఖ్యమని ఎందుకు అనిపిస్తుంది? మనకు డబ్బు, నగలు, స్థలం, ఇల్లు, వాకిలి అన్నిటికంటే ప్రాణమే ముఖ్యం కాబట్టి. అందువల్ల మనకు స్థిరత్వం అనేది మన మనసు మీద మనకే ఉండటం లేదండి. కాబట్టి బిడ్డ, నీ మనసు నిలకడగా ఎప్పుడూ ఉండదు. ఒక కోరిక తీరిన వెంటనే మరొక కోరిక, ఆశ అనేది పుడుతూ ఉంటుంది. వాటి కోసం నువ్వు అవే సమస్యలు అని బాధపడుతూ ఉంటే ముందుకెళ్ళేది ఎలా చెప్పమ్మా? కాబట్టి ఆశలు, కోరికలు అనేవి ఉండటం సహజమైన తల్లి. కానీ వాటికి ఒక నిర్దిష్టం అనేది ఉంటుంది, ఇంత అనేది ఉంటుంది. ఆశకి అంతులేనట్టు నువ్వు కోరుకుంటూ వెళ్తూ ఉంటే సమస్యలే నీకు ఎదురవుతాయి. తీరని మనోబాధే మిగులుతుంది. అది ఏ విషయమైనా సరే, నువ్వు ఆస్తుల కోసం పోరాడినా, డబ్బు కోసం పోరాడినా, బంధాల కోసం పోరాడినా, నీకైనది నీ దగ్గరికి వచ్చే తీరుతుంది అనే మాటని నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకో. నీది కానిది ఎప్పుడూ నీ దగ్గర ఉండదు. ఇప్పుడు నీది అనుకున్నది నీకు దూరం అయింది అంటే అది నీది కాదు అని అర్థం చేసుకో. దానికోసం ఎంత పాకులాడినా అది దగ్గర కాదు తల్లి. అది ఏ విషయమైనా సరే. ముఖ్యంగా బంధాల కోసం నువ్వు ఎంతో విలువిచ్చే ఆ బంధాలు దూరమైనప్పుడు నువ్వు పడే వేదన నాకు తెలుసు.
నువ్వు ఎంతగానో ప్రేమించి ఎంతగానో వాళ్ళ మీద ఇష్టం పెంచుకొని అభిమానించిన వాళ్ళు నిన్ను ఇష్టపడకుండా నీ ముందు నటిస్తూ దూరం అయిపోయిన వాళ్ళు దూరం అయినప్పుడు పడే బాధ చిన్న చితక విషయం కాదు తల్లి. ఆ బాధపడేటప్పుడు బాబా నాకెందుకు జరిగింది బాబా అని నన్ను తలుచుకున్నప్పుడు అయ్యో పాప నా బిడ్డ ఇంతగా వేదన పడుతుంది అని నేను ఎంతగానో ఆలోచించి బాధపడుతూ ఉంటాను. కాబట్టి ఈ సాయి నీకు చెప్పే మాట ఒక్కటే, దేని మీద కూడా శాశ్వత నియంత్రణ అనేది నీకు వద్దు. ఆశ అనేది ఎక్కువ పెంచుకోవద్దు. కాలానికి తగినట్టు వెళ్తూ ఉండు. నీ సంకల్పం నీకు భగవంతుడు ఏం చేయాలి అని రాసిపెట్టడంతో అది చెయ్యి. అంటే నువ్వు ఏదైతే చెయ్యాలో అది ముందు చేసి తర్వాత నువ్వు కోరుకునేది దక్కాలి అని ఆలోచించు. నువ్వు ముందు ప్రయత్నమే చేయకుండా ఏది కూడా రాదు కదా. కాబట్టి ఇక నుంచైనా నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఈ భగవంతుడైన ఈ సాయిని చూడాలి అని నువ్వు ఆరాటపడుతున్నావు కదా. నీ కోరికలు, ఆశలు, నీలోని మదన, ఆవేదన అదంతా పక్కన పెట్టి ప్రశాంతంగా మనసును నిలుపుకో. తప్పకుండా నన్ను చూడగలుగుతావు. ప్రతి విషయంలో, ప్రతి క్షణము నువ్వు పిలిచిన ప్రతిసారి నేను నీ దగ్గరకు వస్తాను. నన్ను నువ్వు చూడాలంటే ముందు నీ గందరగోళాలు, నీ మనసులో ఉన్న గందరగోళాలు దూరమై ప్రశాంతంగా ఉంచుకోమా మనసు. ప్రశాంతమైన మనసు ఎక్కడ ఉంటుందో, నిష్కల్మషమైన ఆలోచనలు ఎక్కడ ఉంటాయో అక్కడ ఈ సాయి ఎప్పుడూ ఉంటాను. కాబట్టి ఈ బాబాని నువ్వు దర్శించాలి అని ఆశపడుతున్నావని నాకు అర్థమవుతుంది. తప్పకుండా నా దర్శనం నీకు దొరుకుతుంది తల్లి. ఏదో ఒక రూపంలో నీకు దర్శన భాగ్యం కల్పించి అతి త్వరలో నీ కోరికలన్నీ కూడా తీరుస్తాను. నీకు వాటికి తగ్గ మంచి శుభవార్తలు కూడా అందజేస్తాను. ఎప్పుడూ నీ వెంటే ఉంటానుకా. ఈ సాయి ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.